ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు baba గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, అనుకోని అతిథి నీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది అని చెప్పి baba గారు అంటున్నారండి. మరి baba గారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అనుకున్న కోరిక నెరవేరడం లేదని ఎంతో బాధపడుతూ దిగులు చెందుతూ ఎప్పుడూ కూడా నిరాశతో కూడుకున్నటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావో, ఒక్కసారైనా మనస్ఫూర్తిగా నన్ను నమ్మి, baba నాకు ఈ పని జరగాలి, నాకు ఆ పని జరగాలి, నా పని జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను, కనీసం నువ్వు నమ్మినటువంటి నీ ఇష్టదైవాన్ని, నీకు నచ్చినటువంటి నీ భగవంతుడిని ఎప్పుడైనా సరే నువ్వు నీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకున్నావా? అలా చెప్పుకుంటే ఏ భగవంతుడైనా ఎప్పుడూ కూడా కోరికలు తీర్చలేదని ఎక్కడా కూడా లేదు. తప్పకుండా మీరు అనుకున్న, అంటే మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే మీరు నెరవేరాలని కోరుకున్నారో మీకు ఎవరూ లేరని ఎప్పుడూ కూడా బాధపడవద్దు. ఎవరైతే బాధ గురి చేశారో వారందరి పట్ల ఎలా బుద్ధి చెప్పబోతున్నానో నీకే తెలుస్తుంది. నీ baba నీకు ప్రశాంతమైన జీవితాన్ని నీకు ప్రసాదించబోతున్నాడు. అనుకోని వ్యక్తి వల్ల, అంటే నీ జీవితంలో ఒక వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుందమ్మా. ఇక నీ జీవితంలో కష్టాలకి బాధలకి అసలు తావే లేదు. ఆ వ్యక్తి నిన్ను జీవితంలో ఎంతగానో ప్రోత్సహిస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడమ్మా. అతనికి ఏ విధమైనటువంటి స్వార్థం కూడా లేదు. కేవలం నీ మంచి మాత్రమే కోరుకునేటటువంటి వ్యక్తి నీ దరికి రాబోతున్నాడమ్మా. ఆ వ్యక్తి రాకతో నీ జీవితం ఊహకందని విధంగా మారిపోబోతుంది. ఇక నుంచి నీకు వచ్చినటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పూర్తిగా తొలగిపోతాయమ్మా. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు, బాధపడాల్సిన పనే లేదు. baba నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని, ఎందుకు ఇలా నా జీవితం చేశావని, నాకు ఎటువంటి అవకాశం రావడం లేదు తండ్రి, అందరూ నన్ను అవహేళనగా చూస్తున్నారు, ఇంట్లో ఖాళీగా కూర్చున్నాను, ఖాళీగా కూర్చొని తింటున్నానని నన్ను హేళన చేస్తున్నారు తండ్రి, నన్ను చులకన చేస్తున్నారని బాధపడుతున్నావు కదా. ఊహించని అతిథి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి నీ జీవితానికి సరిపోయేటటువంటి సూచనలను, సలహాలను నీకు అందించి నీ జీవితం అనేది ఉన్నత స్థాయికి, అంటే ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడు. నువ్వు అందరితో కలిసిమెలిసి ఉండటం వల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ నేను నీకు ఏం చెప్తున్నాను అంటే, ఒంటరిగా ఉన్నప్పుడే ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. నీ జీవితంపై అంటే మనకు ఏ విధమైన అవగాహన తప్పకుండా అయినా సరే ఉండాలి. మన జీవితం బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎందుకు ఇలా ఉంటుంది, దీనికి ఇలా ఉండడం వల్ల కారణాలు ఏంటి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండకూడదో, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే అవగాహన నీకు ఒంటరిగా ఉన్నప్పుడే తప్పకుండా కలుగుతుందమ్మా. ఎప్పుడైనా సరే నీ మనసులో బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరో నిన్ను చూసి అంటే హేళన చేస్తున్నారా లేదా నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని దిగులు చెందుతూ అలా కూర్చొని ఉంటే ఇక నీ జీవితంపై నీలో అన్ని బాధలే కష్టాలే ఖచ్చితంగా కనిపిస్తాయి. ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదని అస్సలు అనుకోవద్దు. చూడమ్మా, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరైతే నీకు కీడు చేస్తున్నారో వారందరికీ కూడా నీ ఎదుగుదలను చూసి అంటే నీ ఎదుగుదలను ఆపాలి అనుకుంటున్నారో లేదా ఆపబోతున్నారో, నువ్వు ఈ పనిలో ఉన్నత స్థానాన్ని పొందుతావని అనుకుంటున్నారో అన్నీ తెలిసి నిన్ను ఎలా అయినా సరే పనిలో నుండి తరిమి కొట్టాలని, ఆ పనిలోంచి నీకు మంచి విజయం రాకూడదని ఉద్దేశంతో ఎన్నోసార్లు నిన్ను కించపరిచే విధంగా, బాధపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. నువ్వు ఎవరిని చూసి బాధపడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరమే లేదు. నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో చిన్నచూపు చూస్తున్నారు. వాళ్ళ సత్తా ఏంటో కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు నువ్వు జాగ్రత్తగా అంటే ఎవరితో కూడా ఏమాత్రం కూడా వైరం పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఒకరు నిన్ను చూసి పొగిడారనో లేదంటే నీ దగ్గరకు వచ్చి ఏదో సహాయం చేస్తున్నారనో ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముకుంటూ వెళ్ళిపోవద్దు. ఇలా నమ్మడం వల్లే కదా ఈరోజు ఈ విధమైనటువంటి హాని తలపెట్టారు. ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా, నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికీ చాలా ఉన్నాయని తెలుసుకున్నావు. కాబట్టి ఇకనైనా సరే ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నీ చుట్టూ ఎప్పుడూ కూడా నిన్ను నమ్ముకున్నటువంటి భగవంతుడు, నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు నిన్ను తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. అలాగే నీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు. ఎవరైతే నువ్వు నమ్మి నీ యొక్క విషయాల్ని చెప్పుకుంటావో వాళ్ళే నిన్ను నట్టింట్లో ముంచి వెళ్ళిపోతారు అని తెలుసుకో. మనుషులు ఎప్పుడూ కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడూ కూడా సహాయం ఉన్నంత వరకే, లేదంటే వారి అవసరం తీరేంత వరకే నీ దగ్గర ఉంటారు. వారి అవసరం ఉన్నంత వరకు నీ దగ్గర ఉంటారు. తర్వాత నీ దగ్గరికి రమ్మన్నా రారు. అలాంటి వారి కోసం నీ సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుని వారి కోసం ఆలోచిస్తూ నువ్వు నీ కాలాన్ని మర్చిపోవద్దు. నువ్వు చేరుకోవాల్సినటువంటి గమ్యంపై ఎప్పటికప్పుడు దృష్టిని సారిస్తూ ఉండవు. అలాగే మంచి మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉండు. మొత్తం కూడా అంటే నీకున్నటువంటి భారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా నీకున్న భారాన్ని నేను మోస్తూ ఉన్నాను. నువ్వు దేని గురించి కూడా ఎటువంటి ఆలోచనలు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే అందరూ నీ యొక్క వ్యక్తిగత రహస్యాలు తెలుసుకునేందుకే నిన్ను మంచి చేసుకుంటున్నారమ్మా. అంటే నీకున్నటువంటి రహస్యాలు ఏంటి, నీకున్నటువంటి బలం ఏంటి, బలహీనత ఏంటి అని తెలుసుకోవడానికే నిన్ను ఎక్కువగా వారి వైపు అట్రాక్ట్ చేస్తున్నారు. నీ యొక్క అంటే వారు మంచివారు, నా మంచి కోరుకుంటున్నారు, నీకు తెలియక నీ విషయాలన్నీ కూడా వారితో పంచుకుంటున్నావు. వారు ఆ విషయాలన్నీ కూడా మనసులోనే ఉంచుకొని ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు వీరిని కిందకి లాగేద్దామా, తొక్కేద్దామా అని వారు ఆ విషయాలన్నిటినీ కూడా అడ్డం పెట్టుకొని నిన్ను వెనక్కి లాగాలని, కృంగతీసేయాలని చూస్తారు. కాబట్టి నువ్వు ఎలాంటి అంటే ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలి. నీ మంచిని కోరుకునే వారెవరో, మంచి వారెవరో నువ్వు అందరినీ కూడా తెలుసుకోవాలమ్మా. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది. కష్టాలు ఎప్పుడూ కూడా ఊరికనే రావు. ఎవరు ఎలాంటి వారో తెలియచేయడానికి వస్తాయి. ఆ తెలియచేయడానికి వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా గుణపాఠాన్ని నేర్చుకుని తీరాలి. నువ్వు జీవితంలో మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా ఉండాలి. కొంతమంది ఊరికే నటిస్తారు నీ ముందు, అంటే నిన్ను ప్రోత్సహిస్తున్నట్టుగా, అందరి ముందు నుంచి కూడా నిన్ను రక్షిస్తున్నట్టుగా, నీకు మంచి చేస్తున్నట్టుగా నటిస్తారు. వీరు నా మంచి కోరుకుంటున్నారు కదా, అయ్యో వీరికి నా విషయాలన్నీ కూడా చెప్పుకోవచ్చని నువ్వు చెప్పుకుంటే అది వారి మనసులో ఉంచుకొని నిన్ను ఎక్కడ దెబ్బతీయాలో, ఎక్కడ దెబ్బ కొట్టాలో నువ్వు చెప్పిన మాటలకి మరికొంచెం మాటలు కలిపి నిన్ను ఇంకొంచెం కృంగతీసేలా చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా మసులుకో, జాగ్రత్తగా ఉండు. ఇలాంటి వారందరినీ కూడా నీ నుంచి తొలగించబోతున్నాను. నీ మంచి కోరే అతిథిని నీ జీవితంలోకి పంపిస్తున్నాను. ఆ అతిథి ఎవరో, నీ మంచి కోరుకునే వ్యక్తి ఎవరో నువ్వు తెలుసుకొని మసులుకొని జాగ్రత్తగా సంతోషంగా జీవించు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాల గురించి, గమ్యాల గురించి నీ అడుగులు వేయడం ప్రారంభించు. నీ మీద నీవు నమ్మకం ఉంచుకో. ఎప్పుడైతే నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకొని ఒంటరిగా ప్రయాణం మొదలు పెడతావో అప్పుడే నువ్వు విజయాన్ని చేరుకుంటావు. విజయం నీకు అతి దగ్గరలో ఉంది. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకు. ఈ baba నీకు తోడుగా ఉన్నాడు కదా, దేని గురించి కూడా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. జరిగిపోయిన గతాన్నన్నిటినీ కూడా అక్కడే వదిలేసి నీ ప్రయాణాన్ని మళ్ళీ మొదలుపెట్టు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది అని baba గారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.